బాగా. Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs. ఈరోజు మనం వ్లాగ్లో అయితే ఎక్కడికి వచ్చినాం తెలుసా? ఇది నేను చదివే స్కూల్ అనుకుంటున్నారేమో, నేను చదివిన స్కూల్ కాదు, రాజు చదివిన స్కూల్ అనమాట. ఒకసారి అయితే ఈ వీడియోలో రాజు చదివిన స్కూల్, వాళ్ళ క్లాస్ రూమ్లు అన్నీ నాకు చూపిస్తానని తోలుకొని వచ్చినాడు. ఇప్పుడైతే ఈరోజు సండే అనమాట, ఎవరు ఉండరు. ఉంటే ఒక ఇద్దరు ముగ్గురు సార్లు ఉండింటారు అంతే. ఇంకా రాజు చదివిన స్కూల్ స్వీట్ మెమోరీస్ అన్నీ కూడా ఇప్పుడు ఇంకా అన్నీ అడిగి అడిగి మనం అన్నీ ఒక్కొక్కటి అడిగి అడిగి అన్నీ తెలుసుకుందాము. రాజు పాస్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, అన్నీ తెలుసుకున్నాను అనమాట ఈ వీడియోలో అయితే. ఇంక ఇప్పుడైతే లోపలికి వెళ్ళైతే ఈ స్కూల్ ఎట్లుంది ఏం కదా అని రాజు అన్నీ చెప్తా అంటాడు. మనమైతే ఇంకా వీడియోలో వెళ్ళి అయితే ఇంకా వీడియో చూసేద్దాం.
Let's go. ఇదే మేము చదివిన స్కూల్ చూడండి. ఇదే అది మొత్తం చూపిస్తారా లోపల?
ఇదేంది ఇట్లా ఇక్కడ
ఇదంతా సైకిల్లో అవన్నీ పార్క్ చేసినారు.
సైకిల్ పార్కింగ్ ఇక్కడ? సైకిల్లో వస్తుంటవే నడుచుకుంటూ వస్తుంటివే బడికి?
నడుచుకుంటే వస్తాంటి సైకిల్. ఇప్పుడు సైకిల్ లేవు అప్పుడు.
ఇంక ఇదేంది
ఇవన్నీ ఇంకా చేతులు అన్నం తిన్నప్పుడు చేతులు కడుక్కునే అంతా బాగా అక్కడే అన్నం పెట్టేది.
ఇక్కడ వంట చేసేది? అక్కడ లాస్ట్ కనపడుతుంది అక్కడ.
అలా అంతా భోజనాలు అన్నీ పెడతారు. వాకిలి
అంటే మీరు ఇటుకొచ్చి పెట్టించుకొని పోవాలా?
ఆడ తిని ఆడ చేతులు వాష్ చేసుకొని ఇంకా పోయేది. ఇంకా
ఇట్లుందా మీ స్కూల్ అంతా? ఈ తాత నువ్వు చదువుకున్నప్పటి నుంచి ఉన్నాడా?
అప్పుడు లేడు, ఇప్పుడు వచ్చినాడు.
కొత్తగానా?
లోపలికి వెళ్ళిపోతాను, మా రూములు చూపిస్తా.
బాగుంది ఇట్లా, నాకు ఈ ప్లేస్ బాగా నచ్చింది. ఈ స్కూల్లోకి ఇట్లా వచ్చేటప్పుడు.
సరస్వతి ఇక్కడే పూజ చేసేది మాకు. సరస్వతి ఫెస్టివల్ వచ్చిన ఫెస్టివల్ వచ్చినప్పుడు బాగా ఇలా బాగా పూజ చేస్తున్నాను. మీడియం దాన్ని అంతా బాగా ఇప్పుడు బాగుండేది. లైఫ్ స్కూల్ లైఫ్ రాదు ఎవరికి.
బాగుంది మీ స్కూలు. ఈ చెట్టు ఏం చెట్టు? ఈ చెట్టు
ఈ చెట్టు పేరు ఏమో నాకు తెలియదు కానీ అప్పుడు చిన్నగా ఉండే. ఇప్పుడు చూడు ఎంత పెద్ద అయింది. అప్పుడు చిన్నగా ఉండే. అది టెన్త్ అయిపో పది సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు. అప్పుడు అంత ఉండే, సన్నగా ఉండే చెట్టు అప్పుడు. ఇది ఇప్పుడు చూడు ఎంత పెద్ద అయింది అవుతుందా.
చెప్పు, ఇదేం క్లాస్ రూమ్?
ఇవన్నీ ఇంకా సెక్షన్లు, ఇవన్నీ ఏ సెక్షన్ బి సెక్షన్ అట్లుంటాయి కదా, సెక్షన్లు వేరు.
అప్పుడు నువ్వు ఉన్నప్పుడు గుర్తుకు లేవా ఇది ఏ క్లాస్లో ఉండింటాయి, ఏ సెక్షన్లో ఉండింటాయని?
అప్పుడు ఇప్పుడు మార్చినారు.
ఇవెందుకు ఇట్లా బయట డెస్క్లు పెట్టినారు?
అప్పుడు ఏమన్నీ
మీరు ఉన్నప్పుడు డెస్కులు ఉండనా?
ఉండే.
నువ్వు అడుగు.
ఇదేం క్లాస్ రూమ్లు?
నేను ఫస్ట్ ఫస్ట్ వచ్చినప్పుడు అయితే సిక్స్త్ క్లాస్ ఇది.
ఉమ్. అంటే ఫస్ట్ క్లా ఫస్ట్ క్లాస్ నుంచి ఈ స్కూల్ చదవలేదా?
అప్పుడు ఫస్ట్ క్లాస్ లేదు, సిక్స్త్ క్లాస్ నుంచి స్టార్ట్.
ఆ.
అప్పుడు నేను ఈ రూమ్లో కూర్చున్నాను.
ఆ.
ఇప్పుడు చూడు ఎట్లా అయిపోయినాయో.
ఈ రూమా నీ sixth class room?
First sixth class room ఇది.
ఉమ్.
ఇది సెక్షన్లు వేరు, A section B section C section అనేది.
మొత్తం ఇదంతా సిక్స్త్ క్లాస్ వాళ్ళవేనా?
సెక్షన్లు వేరు.
ఉమ్.
లాస్ట్ రూమ్ అంటే ఇంకా భోజనం ఉంది అప్పుడు.
అప్పుడు ఇప్పుడు ఎవరు ఇప్పుడు ఎవరు ఉండట్లేదా ఈ రూమ్లలో?
ఇప్పుడు మార్చినారు. ఇప్పుడు
స్కూల్ లేదా అది? అంటే ఇది కొత్తగా వేరే రూములు మార్చినారు కాబట్టి ఇంకా ఈ రూములు ఉండిండవా? ఇప్పుడు లేవా ప్రజెంట్ అయితే?
ఇది వరకు ఉంది, ఇది వరకు ఇప్పుడు పెట్టినారు అన్నీ.
ఉందా
అప్పుడు ఈ రూమ్ భోజనాలు ఇక్కడ పెడతానే భోజనాలు.
అప్పుడు?
ఆ, ఇప్పుడు వెనకాల ఇట్లా పెట్టినారు భోజనాలు.
మ్మ్. ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం అన్నీ ఉన్నాయా?
ఆ, తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం అన్నీ ఉండే.
మ్మ్.
ఇప్పుడు ఇక్కడ పెట్టినారు భోజనాలు.
ఇది మీ వంటశాల
ఇది వంటశాల ఇప్పుడు.
ఇప్పుడు.
అప్పుడంతా ఆడే ఇంకా వంటలంతా వాళ్ళంతా లైన్ అంతా ఇంకా పెడుతుండే.
మ్మ్. అడిగో కొంచెం ముందు పో. ఇది మీ వంట రూము. వీటి నుంచి చూస్తే బయట
ప్రస్తుత ప్రజెంట్ అయితే ఇప్పుడు భోజనాలు పెట్టేది ఈడ ఈడే చేస్తారు.
ఉమ్. చేస్తారా ఈడే? మా స్కూల్లో అయితే అట్లా లేదు, అంటే వాళ్ళే చేసుకొని వస్తారు.
ఉమ్, ఉమ్,
బాగుంది మీ స్కూలు. ఒకసారి తెలుసా పేపర్లో మీ స్కూల్ గురించి పేపర్కి వేసిన్నారు, నేను చూసిన.
ఉమ్, ఉమ్.
ఇది మా వాళ్ళ మా బంధువులు ఉన్నారు, మా మామ వాళ్ళ ఊరు ఇది అని చెప్పిన.
ఇక్కడ
బాగున్నాయి టేబుల్ రోజెస్ అంతా ఫ్లవర్స్ ఫ్లవర్స్ పచ్చదనంగా, ఉమ్, చెట్లు, ఉమ్,
ఇదంతా బాగా ఈడ కొంచెం అప్పుడు ఇవన్నీ లేకపోయి అప్పుడు
మిస్ ఉమ్, చూడు ఎంత బాగుంది అసలు, చాలా ప్రశాంతంగా ఉంది మీ స్కూలు.
ఇప్పుడు పెట్టినారు అన్ని బాగా. ఆ,
మాకి టౌన్లో కాబట్టి స్కూలు ఇళ్ళ మధ్యలలో ఉంటాయా, సందులలో ఆడుకునేకే ఉండవు. ఉంటే క్లాస్ రూమ్లో ఉండాలా, లేదంటే గ్రౌండ్ పిలుచుకొని పోతారు.
ఆ.
ఇదేంది ఇది?
మేము మేము ఉన్నప్పుడు అయితే ఇది ఉండే, ఇది ఉండే బాగా.
ఇదేంది? ఏంది
ఈడ అప్పుడు ఈడే ఇంకా ప్లేట్లు అవన్నీ బాగా కడుక్కునేది.
ప్లేట్లు అంటే?
ఈడే కూర్చునేది. ఇంకా వాటర్ వస్తుండే అప్పుడు. ఇలా ఇప్పుడు లేదు, వాటర్ ట్యాంక్ ఉండే.
ఈడ కొళాయి ఉన్నిండనా?
ఆ, లేదు ఇప్పుడు ట్యాంక్ లేదు ఇప్పుడు.
ఈడ వాటర్ ట్యాంక్ ఉన్నిండనా?
ఆ, మేమున్నప్పుడు ఇంకా స్వీట్ డ్రీమ్స్ అంటే ఇంకా ఈడే ఎక్కువ.
ఆ, ఉమ్.
వాటర్ ట్యాంక్ ఆడే. ఇది ఇప్పటికి అప్పటి నుండి అప్పటికి ఇప్పుడు ఉంది ఇంకా ఇది.
ఏం బా ఈ వాటర్ ట్యాంకా?
ఆ, ఇంకా ఈడే ఇంకా నీళ్ళు తాగి బాగా.
మంచినీళ్ళేనా?
ఉమ్, మంచి నీళ్ళే ఇవి. ఎంత పది సంవత్సరాలే ఇంకా ఇప్పటికి ఉంది చూడు నీళ్ళు.
స్కూల్ రోజులు గుర్తు చేసుకో తాగి. ఉమ్. నీ టెన్త్ అయిపోయి పది సంవత్సరాలు అయిందే.
నీళ్ళు రాలే. ఆ, పది సంవత్సరాలు అయింది. అంటే మారిపోయింది మా స్కూల్ అంతా. నేనే రాక చాలా రోజులు అవుతుంది. ఇప్పుడు వచ్చిన ఇవన్నీ చెట్లు అన్నీ బాగా ఎంత బాగున్నాయి.
చూడండి చూడండి ఫ్రెండ్స్, రాజు చదివిన స్కూల్లో అయితే ఇట్లా మొత్తం చెట్లే ఉన్నాయన్నమాట. పచ్చదనంగా ఉంది. ఇట్లా ఉంటే స్కూల్కి రోజు రమ్మన్నా వస్తారు. నాకు ఒకటి అర్థం కావట్లేదు. అట్లా అట్లా వెళ్దాం చెప్తా. అక్కడ నుంచి చూడండి ఒకసారి.
ఉమ్, ఇది
ఆ గేట్ ఏం గేట్ అది? అట్లా చిన్న గేటు బడికి అప్పుడు అక్కడ లేకపోయినా అది మెయిన్ గేటు.
ఇక్కడ నుంచి వస్తాను నేను. ఆ, అది మెయిన్ గేట్. సైకిల్లో అవన్నీ పార్కింగ్ చేసేవన్నీ అక్కడ చేసేవి.
ఇది మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ బ్యాగులు వెనక్కేసి పోయే గేటా ఇది?
ఇక్కడ పోయేది, వెనక్కి పోయేది.
మెయిన్ గేట్ అయితే ఇదే. ఇంకా అంటే సైకిల్ ఉండే వాళ్ళు అయితే అట్లా వస్తుంటారు. ఇంకా సైకిల్ లేవు కాబట్టి మేము ఎనీ టైం ఇట్లా వస్తుంటే
ఇట్లే వస్తాంటారు. అప్పుడు దొంగ దొంగగా మధ్యాహ్నం బ్యాగులన్నీ బ్యాగులన్నీ ఇంకా ఆ పక్కకి వేసిపోతాంటారే.
దొంగ దొంగ పోతామని ఇది కట్టినారు. అందుకే ఇది కట్టినారు, దిమ్మే కట్టినారు ఇంకా బాగా పోకుండా.
చెట్లు చూడండి, ఇది ఏం చెట్టో తెలుసా?
ఈ చెట్టు చింతాకు చెట్టు ఇది ఎప్పుడు ఉంది, మేము ఉన్నప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది, ఎప్పుడు ఉంది.
చింత చెట్టు. అస్సలు నిజంగా అంటే ఈ స్కూల్ నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే నేను చదివిన స్కూల్కి, నేను గవర్నమెంట్ స్కూల్లో చదివినా, కానీ అస్సలు ఇట్లా లేదు తెలుసా. అసలు చెట్లు ఉండవు, ఏముండవు, ఇరుకిరుకు సందులలో ఉంటుంది స్కూలు. బయటకు వస్తే రోడ్డు, బస్సులు, ఆటోలు అన్నీ.
ఇప్పుడైతే
ఇదేం క్లాస్ రూమ్స్ యాది?
ఇదైతే ఇవి సెవెంత్ క్లాసు, సెవెంత్ ఇంకా సిక్స్త్ ఉన్నప్పుడు అక్కడ ఉంటే, సెవెంత్ క్లాస్ ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నాం. ఇంకా ఈడే ఎన్ని టైం ఇంటర్వ్యూలు చెప్తే ఈడే కూర్చునేది మేము. ప్లేస్ అంతా బాగా.
ఇక్కడ ఉదయన్ ఉదయన్న, చిరు అన్న, వెంకటన్న అంతా ఈడ కూర్చుంటారా?
ఇంకా మెయిన్ ప్లేస్ ఒకటి ఉంది, వెంకటు మా ఫ్రెండ్స్ అన్నారు, చిరు వెంకటు ఉదయ్ ఇల్లే మేము ఎక్కువ క్లోజ్ ఇంకా మా ఫ్రెండ్స్ అంటే ఇంకా వాళ్ళే మేము ఎక్కువ ఈడ కూర్చున్నాము.
గర్ల్స్తో మాట్లాడరా?
ఇంకా అంతతో మాట్లాడాం.
ఎందుకు ఎందుకు మాట్లాడరు?
సెక్షన్లు వేరు, ఇది ఎంత సెవెంత్ క్లాస్ కదా.
చూడండి, నేను ఒకటి మాట్లాడితే ఒకటి మాట్లాడతాడు. అందుకే కొంచెం కొంచెం మాట్లాడి అన్నీ తెలుసుకుందాం మనం ఈ వీడియోలో. ఎందుకంటే టెన్త్ క్లాస్ ఎవరికైనా మెమొరబుల్గా ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా అడుగుతున్నాను. ఎందుకంటే ఆ లైఫ్ మళ్ళీ రాదనమాట. టెన్త్ క్లాస్లో ఎంజాయ్ చేసిన లైఫ్.
మా సార్ డ్రీమ్స్ అని మాకు ఎక్కువ సార్ అంటే వేణుగోపాల్ సారే.
ఇది మొత్తం సెవెంత్ క్లాస్ సెక్షన్సా?
సెవెంత్ క్లాస్ ఇదే మాది.
ఈ క్లాస్ రూమ్ ఇది ఓన్లీ.
ఇవి సెక్షన్లు అంటే ఏ సెక్షన్ బి సెక్షన్ ఇవన్నీ సెక్షన్లు. మేము దీనిలో కూర్చున్నాము అంటే దాంట్లో కానీ కొన్నాళ్ళు కూర్చున్నాము ఇక్కడ. కానీ ఇంకో విషయం అంటే పెయింటింగ్ అని మేమే కొట్టినాం దీనికి.
ఎప్పుడు కొట్టినారు?
మేము పెయింటింగ్ అంటే నేను స్కూల్ అయిపోయినాక పెయింటింగ్ కొట్టినా ఇదంతా. ఇంకా చాలా ఎక్కువ డ్రీమ్ ప్లేస్ అంటే ఒక ప్లేస్ ఉంది, అది లాస్ట్లో చూపిస్తాను మీకు. అందులోకే పోదాం ఇంకా.
చాలా ఇష్టమైన ప్లేసా? ఆడ కూర్చొని చాలా కలలు కన్నావా ఏమన్నా కావాలని? చూడండి, ఒక్కసారి చూడండి అసలు ఎంత బాగుంది చూడండి. ఒకసారి చుట్టూ చూపిస్తాను. నాకైతే అసలు చాలా అంటే చాలా బాగా నచ్చింది. చదివింటే ఇట్లాంటి స్కూల్లో చదివిండల్లా అనిపించింది. ఇక్కడ చూడండి బండలు అంత, అంటే స్కూల్ అనేది కొంచెం ప్లేస్ ఎక్కువ ఉండడం వలన ఇట్లా మొత్తం చూడండి అక్కడి నుంచి ఇక్కడ దాకా బండలేసి రోడ్డు మాదిరిగా చేసినారు చూడండి. చాలా బాగుంది అసలుకి.
ఇంకొకటి చాలా ఫన్నీ కామెడీ వీడియో
నాకు ఈ స్కూల్ చూస్తుంటే ఏమనిపిస్తుంది తెలుసా? అప్పట్లో ఇది ఏందో ఒక జైలు మాదిరిగా అనిపిస్తుంది.
అదే అట్లుంది
స్కూలేనా? ఇంతకు ముందు ఏమన్నా జైలు ఉంటుందా?
స్కూలే
ఎందుకంటే మా అన్న చదివిన స్కూల్ అయితే జూనియర్ జూనియర్ కాలేజ్ స్కూల్ అనమాట.
అంటే అప్పుడు ఇది
కాలేజ్ ఉంది, స్కూల్ ఉందా? చెప్పు.
ఇక్కడైతే అప్పుడు ఇది లేదు, ఇప్పుడు కట్టినారు అంతా.
కట్ట స్కూల్ పిల్లలంతా ఈడ వచ్చి భోజనం చేసి కూర్చోవచ్చు. అసలు చెట్టు అయితే అసలు చెట్టు నా
అదైతే ఎనీ టైంతో ఒక తాత ఒక అవ్వ ఇక్కడ చూడు
ఒకసారి చూడండి అసలు నాకు చెట్టు దూరం నుంచి తీయాలని ఉంది, రావట్లే.
ఇదే అంగడి అయితే అంగడి అవ్వ తాత అంగడి ఈడ పెట్టుకుంటుండే పాపం ఒక అవ్వ తాత ఈడే కొనుక్కొని పోతాను. అప్పుడు ఐదు రూపాయలు అంటే పెద్ద లెక్క, రెండు రూపాయలు ఐదు రూపాయలు అంటే మాకు పెద్ద లెక్క అప్పుడు. అయినా డబ్బులతో అప్పుడు ఏం అవసరం లేకపోతాను, ఇప్పుడు అంతా డబ్బులే. అప్పుడు ఊరికే రెండు రూపాయలు ఐదు రూపాయలు అంటే చాలు, బాగా లైఫ్ అంతా ఎంజాయ్ చేస్తాండి.
ఇదేం రూము?
ఈ ఈ ఊరికి అవన్నీ ఆఫీస్ రూమ్ ఇది.
క్లాస్లేనా? ఆఫీస్ రూమ్లా? నిజం చూడండి, అసలు నిజంగా అప్పట్లో జైళ్ళు ఉంటాయి కదా, అట్లా ఉంది.
చాలా అప్పుడు జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి నువ్వు తొలకొచ్చింది.
అట్లాంటి జ్ఞాపకాలు గుర్తు చేయడానికే స్కూల్కి పిలుచుకొని వచ్చిన.
లైఫ్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాం మా ఫ్రెండ్స్ మేమైతే. ఇది ఆఫీస్ రూము.
ఇది ఆఫీస్ రూమ్.
వేణుగోపాల్ సార్ అని మా సార్ అన్న, ఆ సారే మాకు ఎక్కువ ఇంగ్లీష్ టీచర్.
ఇవన్నీ రూమ్సా ఇట్లా? ఒకసారి ఇదైతే నేను దూరం వెళ్ళి చూపిస్తాను.
అంటే ఫస్ట్ ఫస్ట్ నేను స్కూల్కి వచ్చినప్పుడు మమ్మల్ని ఎక్కడ కూర్చోబెట్టినారంటే ఫస్ట్ ఫస్ట్ నాకు చూపిస్తా అంటే సిక్స్త్ క్లాస్కి వచ్చినాక ఫస్ట్ అక్కడ కూర్చొని ఫస్ట్ ఫస్ట్
చేరితేనే స్కూల్కి
ఈ స్కూల్ చేరితేనే ఈ రూమ్లో కూర్చోబెట్టినారు.
ఈ రూమ్లో
ఈ రూమ్లో అయితే కూర్చోబెట్టినారు. భలే ఉండే అప్పుడైతే అంతా. ఈ స్కూల్ నుంచి అంతా సెక్షన్లు మారిపోయేది అన్నీ జరిగినాయి.
ఇది అనమాట.
మేమైతే మారలే, ఈడే అన్నాం. మళ్ళీ ఇంకా రూమ్ చేంజ్ చేసినా అక్కడ పోయినాం. ఇంకా నైన్త్ క్లాస్
ఒక్క నిమిషం.
ఇదంతా గ్రౌండ్ ఆడుకుని ఇంటర్వెల్ ఇస్తేనే బాగా ప్రేయర్ అంతా ప్రేయర్ చేసేది.
ఇక్కడ ఇదేనా మొత్తం?
వీటి వరకు జనాలు మొత్తం బాగా
ఈడంతా రాజు వాళ్ళు ప్రేయర్ చేస్తారంట. ఇది మొత్తం నిండిపోతారా?
మొత్తం బాగా చేసినారు అంతా. అప్పుడు ఇదంతా లేకపోయా
బాగుంది కాబట్టి ఒకసారి పేపర్లో వేస్తున్నారు మీ స్కూలు. నేను అదే పనిగా దాచిపెట్టుకున్నా.
ఆ లాస్ట్ రూమ్ ఇంకా మాకు ఫేమస్. ఆ లాస్ట్ రూమ్ అయితే మాకు చాలా డ్రీమ్ ఇంకా
డ్రీమ్స్ కాదు, మీకు స్వీట్ మెమోరీస్.
Sweet memory. ఆ రూము ఇంకొక రూమ్ ఉంది ఇక్కడ, బాగుంది లైఫ్ అంతా.
ఇదేం చెట్టు?
ఏంటంటే
ఊరిక చెట్లు చూడండి అసలు. స్కూల్ అంటే ఇట్లా ఉండాలన్నమాట. ఎందుకంటే ఇంత విశాలంగా ఉంది, చెట్లు పెద్ద పెద్ద చెట్లు. నేనైతే ఆడ తీయలేకపోయినా చుట్టూ తిప్పుతాను అనమాట, అట్లుంది మొత్తం చెట్లు అయితే.
మళ్ళీ eighth class eighth class ninth class ఇంకా ఎయిటే ఎయిత్ ఎయిత్ క్లాసు ఇదైతే ఇంకా దీంట్లో లాస్ట్ రూమ్లో ఎంజాయ్ చేస్తాం బాగా.
ఎంజాయ్ చేస్తాంటారే, ఎందుకంటే లాస్ట్ అంటే టీచర్లు అటు నుంచి ఇటుకి రాలేరు కాబట్టి మొత్తం అల్లరంతా మీదేనా.
ఇలా కూర్చొని బాగుంది లైఫ్ అయితే. రాలేరు కాబట్టి ఇంకా బాగుంది.
ఇంకా
ఈడే కూర్చుండాలి మీ గ్రౌండ్ దగ్గర, గ్రౌండ్ దగ్గర మేము ఇంటర్వ్యూలు ఇస్తేనే ఆ పక్క పోతుంది ఇంకా.
గ్రౌండ్ అది ఒకసారి చూద్దామా ఎట్లుందో.
దిగు అట్లా దిగు. ఇంకా ఇట్లా ఇంటర్వ్యూలు ఇస్తేనే ఇంకా ఇంటర్వ్యూలు ఇస్తేనే ఇట్లా పోయేది గ్రౌండ్లోకి. ఇంకా దగ్గర కాబట్టి అప్పుడు బాగా బాగా నచ్చింది.
గ్రౌండ్ కూడా ఉంది మీ స్కూల్కి. ఎంత మంచి స్కూలు, ఎంత బాగా చదువుకొని మీరు ప్రయోజనం కాకోకుండా. చూడండి ఎందుకు ఇట్లా చేసినారు ఈడ.
ఇప్పుడు ఎవరు పోకూడదు, స్కూల్ లేదు కదా.
ఇది మొత్తం గ్రౌండ్ అంట చూడండి.
చెప్పులు
ఇక్కడ గర్ల్స్కి బాయ్స్కి టాయిలెట్సా? గర్ల్స్కి ఒకటేనా?
గర్ల్స్ బాయ్స్ ఇక్కడ.
ఇదేం చెట్టు?
ఇదేం పువ్వు అంటే
ఇది చూడండి ఎంత బాగా రోడ్డు, నాకు చాలా బాగా నచ్చింది అసలుకి. ఇట్లా చూస్తా అంటే ఉందన్నమాట.
మేము ఉన్నప్పుడు ఏమైనా
ఇట్లనే చూడండి ఒకసారి చూస్తా, అక్కడ వరకు అదే ఉంది. ఇదేంది ప్లే గ్రౌండా?
అంటే ఫుట్బాల్ ఆడేవి అవన్నీ ఇవి.
అసలు స్కూల్ అంటే ఇట్లుండాలబ్బా. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది ఇట్లాంటి ప్లేస్. ఇంత మంచి స్కూల్లో రాజు చదివినాడు.
ఫుట్బాల్ ఆడేది ఇక్కడే.
ఫుట్బాల్ ఆడేకంట చూడండి.
అంటే ఇది ఖోఖో ఆడేది. అంటే ఖోఖో అంటే తెలుసు కదా, అదే అన్ని గేమ్స్ ఖోఖో అవన్నీ.
ఖోఖో, కుక్క కాదు ఖోఖో.
వాళ్ళని కొన్ని కొన్ని మిస్టేక్స్ అవుతుంటాయి.
ఎంత అవలా చేస్తాడు చూడండి గైస్. ఇంత పెద్ద ప్లేస్ పెట్టుకొని మీరు స్కూల్కి నిజంగా చెప్పాలంటే ఇంటికాడ పిల్లల్ని చూస్తుంటానా నేను.
మేము టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడే సమైక్యాంధ్ర వచ్చింది. చాలా మిస్ అయినాం టెన్త్ క్లాస్ అయితే మేము మధ్యలోనే.
అప్పుడు నేను ఏ క్లాస్ ఉన్నా?
అంటే మేమైతే గేమ్స్ అయితే
సిక్స్త్ క్లాస్ ఉన్నట్టున్నా నేను
అయితే గేమ్స్ ఆడేది. ఇంకా
సమైక్యాంధ్ర వచ్చినప్పుడు. చూడండి ఇది ఫుట్బాల్ ఆడేది.
ఫుట్బాల్ ఆడేది ఇదే ఇంకా.
ఆడుతుంటారే అప్పటికి ఉంది ఇప్పటికి ఉందా?
అంటే మేము ఆడగలే ఆడతాండి, మేము ఊరికే చూస్తాండి మేము మా ఫ్రెండ్స్.
ఇంకా మొత్తం రోడ్లు చెట్లు అసలు చాలా బాగున్నాయి అబ్బా. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది స్కూల్ని చూస్తుంటే.
చెప్పినా కదా ఇష్టమైన ప్లేస్ అని. అంటే చెట్టు ఉండే అప్పుడు ఈడ, ఇప్పుడు చెట్టు ఉండే ఈడ, చెట్టు పెద్ద చెట్టు ఉండే, ఈడే కూర్చుంటాను మేము నైట్ అంతా.
మీ ఫ్రెండ్స్ అంతా ఈడే
ప్రజలు అవన్నీ ఇస్తే బాగా ఈడే కూర్చొని బాగా ప్రశాంతంగా ఉంటాండి.
అమ్మాయిలు చూస్తుంటారా?
అమ్మాయి అవన్నీ ఏం లేదు కానీ లైఫ్ బాగుండే చదువుకునేప్పుడు.
చెప్పు, టెన్త్ క్లాస్ రూమ్ చూపిస్తే అడుగుతా అన్నీ.
టెన్త్ క్లాస్ రూమ్ వేరే చాటు ఉంది.
చూడండి ఇట్లా ఉందన్నమాట మొత్తం. నిజంగా చాలా బాగుంది అసలు, నాకు చాలా బాగా అనిపిస్తుంది అసలు స్కూల్ చూస్తుంటే.
ఈడే కూర్చొని బాగా ఎంజాయ్ చేస్తాను.
కట్ట
ఎన్ని గొడవలన్నా రాని ఈడే ఇంకా ప్రశాంతంగా కూర్చొని ఉంటాండి మేము. ఇంటర్వెల్ ఎత్తే అయిపోయా.
రోజు వస్తాంటివా స్కూల్కి?
స్కూల్కి రోజు వస్తుంటే అప్పుడప్పుడు ఒక్కొక్కసారి ఎగరగొడుతుంటే తెలుసు కదా స్కూల్ అంటే ఒక్కొక్కసారి. ఇంక అప్పుడు ఇప్పుడు మనకి స్కూల్ విలువ తెలిసినప్పుడు
టీచర్స్ బాగా మీరు బాగా క్లోజ్గా ఉంటారా టీచర్స్తో, సారోళ్ళతో? ఎక్కువ అల్లరి చేస్తుంటే తక్కువ అల్లరి చేస్తుంటివా?
స్కూల్ విలువ తెలిసినప్పుడే అల్లరి తక్కువ, సైలెంట్గా ఉంటుంది మా ఫ్రెండ్స్.
అల్లరి మీ ఫ్రెండ్స్ బాయ్స్ అన్నాక టీచర్లకి గుర్తుండిపోలే కదా బ్యాచ్, టెన్త్ బ్యాచ్ అంటే.
ఉన్నారు వేణుగోపాల్ సారు, మా సారు
మీ సారోళ్ళకి టీచర్లకి మీ బ్యాచ్ అంటే అంత అల్లరి బ్యాచ్ అని.
మా బ్యాచ్ గుర్తు. మా బ్యాచ్ అంటే ఇంకా గుర్తుండిపోతుంది ఇంకా మా సార్ వాళ్ళందరికీ.
అయినా టెన్త్ క్లాస్ లైఫ్ ఎవరికి ఎప్పటికీ రాదనమాట.
మేము
స్కూల్ లైఫే రాదు ఎవరికి.
మేము తిరిగేదంటే మేము బాగా ఎక్కువ అంటే నలగరమే మా ఫ్రెండ్స్లో. ఉదయ్ గారు, చిరు, వెంకటు, నేను. మేము నలగరమే స్కూల్కి వచ్చి పొద్దున్నే వచ్చేళ్ళకి పది అవుతుండే. మేము ప్రేయర్కి ఉండం. మేము ప్రేయర్ అయిపోయినాక వస్తాను, ఎక్కువసేపు నిలబడాలి కదా అని.
చూడు,
ఇప్పుడు సార్లు తిరుగుతుండే చేస్తుండే బయట నిలబెడుతుండే.
మేమైతే ఇంకా టైం కాకముందే వచ్చి ఉంటాంటి మీ స్కూల్కి. గర్ల్స్ అట్లుంటుంది, బాయ్స్ ప్రేయర్కే రారు.
ఏం చేస్తాం,
ఇంటికైనా తొందర పోతారా లేదా?
ఇంటికి ఇంకా అయిపోతాం.
పోతారా? ఇవేం క్లాస్ రూమ్స్? ఇది ఏంది క్రికెట్ ఆడేటప్పుడా?
క్రికెట్ ఆడుతుంటారు ఇప్పుడు. ఇవి టెన్త్ క్లాస్
టెన్త్ క్లాసా?
సెక్షన్, ఇవి బి సెక్షన్.
చూడండి చెట్లు చూడండి ఎంత బాగున్నాయి కదా. ఈ ఫ్లవర్ చూడండి ఎంత ముద్దుగుందో.
ఇప్పుడు బాగా చేసినారు, డెవలప్ బాగా చేసినారు. ఇప్పుడు డెవలప్ బాగా చేసినారు. ఈ సెక్షన్ టెన్త్ క్లాస్ సెక్షన్ ఇవి
ఇవి ఇవంతా ఇప్పటికి టెన్త్ క్లాస్ సెక్షన్స్ ఏనా?
ఇప్పుడు కాదు, ఇప్పుడు ఏమో తెలుసు కానీ అప్పుడు tenth class B section, B C section, C section, B section.
Tenth క్లాస్లో నువ్వు ఏ అమ్మాయిని లవ్ చేయలేదా?
Love ఎవరు చేయలే,
చేసింటావులే.
ఎవరు లవ్ చేయలే, అంత లవ్ చేస్తారు.
నాకు రాజు గురించి మొత్తం తెలుసు అనమాట. అంటే చిన్నప్పటి నుంచి ఇంకా రాజు మా మామ కొడుకు కదా, అమ్మ తమ్ముని కొడుకే కదా, అందుకు ప్రతిదీ తెలుసు.
ఇదే చూడండి
అందుకు అడుగుతున్నా. ఉంది కానీ చెప్పట్లే చూడండి.
my sweet memory tenth class full enjoy చేసాం మేమైతే.
me class room
ఏమంటే మధ్యలో సమైక్యందర వచ్చింది కాబట్టి మేము ఇంకా సగం చదివినట్టుగా అనిపించలే.
చదివినట్టుగా లేరా?
టెన్త్ క్లాస్ ఎక్కువ ఎంజాయ్ చేయలే, అంటే చేసినా కానీ బాగా ఎంజాయ్ చేసినాం. ఇప్పుడు చూడండి టెన్త్ క్లాస్ లైఫ్ అంటే ఇంకా అంటే ఇప్పుడు ఫ్రెండ్స్ అంతా కలిసలే మేము.
చూడండి
అప్పుడు బాగుండే లైఫ్, ఇప్పుడే అంతా విడిపోయినాం అంతా ఫ్రెండ్స్ అంతా.
మామూలే ఇంకా విడిపోతుంటారు. ఎంత ఏ ఏ స్కోర్ తెచ్చుకున్నావు?
అయినా ఎప్పుడోసారి ఇంకా మేము కలుస్తాం మేము. స్కోరా టెన్త్ క్లాస్లో సిక్స్ పాయింట్ ఎయిట్ వచ్చినాయి.
ఎన్ని వచ్చినాయి టెన్త్లో మార్క్స్? అట్లుంటుందా నీతోని? ఇట్లుంటుందంటే చూడండి బాయ్స్ అంతా అంతే అనమాట. బాయ్స్లో కూడా టాపర్స్ ఉంటారు తెలుసా, గర్ల్స్ కన్నా టాపర్స్ ఉంటారు. కానీ అది ఒకరో ఇద్దరో మొత్తం అంతా సిక్స్ six point seven point.
ఇట్లా బెంచ్ ఉంటే ఇక్కడ కూర్చుంటాను మేము ఒక్కోసారి. మేడాలు సార్లు తిరుగుతుండే, ఏ పా మీ లోపలికని.
ఇట్లా ఎందుకు వేస్తున్నారు మీ స్కూల్లో ఇట్లా బయట డెస్క్?
వేస్తారు ఇప్పుడంతా. ఇప్పుడు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ జరిగినాయి కదా, ఇవన్నీ పెద్ద బెంచ్లు వేసింటారు లోపల అన్నీ.
ఇక్కడైనా పబ్లిక్ ఎగ్జామ్స్ రాసేకి వచ్చేది.
టెన్త్ పబ్లిక్ ఇక్కడే
ఇంకా చెప్పు, ఇంకా స్వీట్ మెమోరీస్.
ఉన్నాయి బాగా.
స్కూల్లో ఎట్లా ఎంజాయ్ చేసినావు, ఎట్లా ఆడుకున్నావు, ఎవరినన్నా కొట్టినావా, లేకుంటే ఎవరితోన్నా కొట్టించుకున్నావా, ఎవరికైనా ప్రపోజ్ చేసినావా, నీకు ప్రపోజ్ చేసినారా?
మా ఫ్రెండ్స్ బాగా నాకెవరు చేయలే.
చూడండి అన్న అబద్ధాలు ఆడుతున్నాడు. ఎప్పుడోసారి అన్నీ బయటికి తీస్తా చూడండి.
తర్వాత వచ్చేసి ఇంకా స్కూల్ మొత్తం ఇట్లుందనమాట. నాకైతే అసలు ఇది చూస్తుంటే ఒక జైలు, అప్పట్లో జైలు జైలు ఉంటుంది కదా, సబ్ జైలు అట్లా అట్లా అనిపిస్తుంది అనమాట, పాతకాలం లాగా. అది ఇప్పటికి ఎట్లనే ఉంది. స్కూల్లో మొత్తం తీయలేదు. ఇంకా పైన కూడా ఉన్నాయి క్లాస్ రూమ్లు అయితే.
అవి ఇప్పుడు కొత్తగా కట్టించినారు.
అంటే ఇప్పుడు కొత్తగా కట్టించారంటే ఇంకే క్లాస్ రూమ్లు ఉన్నాయో ఇంకా మాకు తెలీదు ఇంకా ప్రస్తుతానికి అనమాట.
అప్పుడు ప్రేయర్ చేసేది.
అక్కడ చూసారా సా అక్కడ సారులు మొత్తం మీటింగ్ అంతా మాట్లాడుకుంటున్నారు.
చదువు కాదు చెప్పు.
సండే అయినా సారులు వస్తుంటారు కదా.
మాదైతే ఇంకా లాస్ట్ బెంచ్ తెలుసు కదా, మేము అంత లాస్టే కూర్చొని అల్లరే అల్లరే.
లాస్ట్ బెంచ్ అంటే అల్లరే అల్లరి ఉంటుంది. మాది కూడా లాస్ట్ బెంచే, కానీ మేము చదువులో ఫస్ట్ ఉంటాం.
మేము ఇంకా ఫస్ట్ మధ్యలో అట్లా కూర్చోం, లాస్ట్ బెంచ్ మాకు. ఇంకా ఆ బెంచ్ ఇంకా ఎవరు కూర్చోరు ఇంకా, మాకు ఫిక్స్ అది ఇంకా అట్లుంటాను.
అంటే క్లాస్ రూమ్ ఇదేనా?
క్లాస్ ఉంది మా టెన్త్ క్లాస్.
ఇదే ఏమంటే అవన్నీ అవి తీయట్లేదు అనమాట. లేకుంటే ఎక్కడ ఉండిండే ఎట్లా అని చెప్తా ఉండిండే. నీకు ఇష్టమైన ప్లేస్ అయితే ఇంకా అది.
ఇప్పుడు డోర్
ఒకసారి ఏదో నీ కోతి తన్నిందని చెప్పినావే.
మేము అవి టెస్టులు ఎగ్జామ్స్ అన్నీ పెట్టినప్పుడు ఇక్కడే కూర్చొని రాస్తాంటే ఇంకా.
మొత్తం ఇటు నుంచి అటుకి కాఫీలేనా మొత్తం?
అన్నీ కాదు, ఇంకా సొంతంగా అంటే మనకి తెలుసు కదా, మన మా పెద్ద దాంట్లో కూర్చొని మా
<laughs> ఇది ఏమి అని ప్రోగ్రామ్స్ జరిగినప్పుడు
ప్రోగ్రామ్స్ పొద్దున పొద్దున్నే ప్రేయరు అక్కడే అక్కడ చేసేది ప్రేయర్ చేసేది అంతా అంతా నిలబడేది ప్రేయర్.
ప్రేయర్ సారులు ఎక్కడ నిలబడతారు? అవునా?
ఇప్పుడే బాగుంది స్కూలు, బాగుంది.
ఏదో కూడా జరిగినట్టుంది కదా ఈవెంట్, ప్రోగ్రామ్ ఏదో స్కూల్లో. సారులు బాగున్నారు.
ఇప్పుడు బాగా చేసినారు చెట్లు, వాతావరణం అంతా స్కూల్ బాగుంది.
నువ్వు బాగా చదువుకొని స్కూల్కి నువ్వేదో ఒకటి అయ్యి ఇట్లా ఇట్లాంటి వీడియో ఒకటి తీసింటే సారోళ్ళు అందరూ మెచ్చుకుందరు వీడియో చూసి.
దేవుడు ఉన్నాడు చూసాం, ఇంకా ట్రై చేస్తున్నాం కదా మనం.
తాత చూడండి ఆడైతే ఇంకా గేట్ అయితే ఓపెన్ చేశాడు అనమాట, రెండో గేటు. ఇంకా మొత్తం స్కూల్ అయితే.
నేను సక్సెస్ అయినప్పుడు ఫస్ట్ ఇటుకు వచ్చేది నేను. నా లైఫ్లో సక్సెస్ అయితే ఫస్ట్ ఇటుకు వస్తా.
ఎందుకు వస్తావు వీటికి?
ఇక్కడ లేదు, ఇటుకు రావాల, ఫస్ట్ ఇటుకు వస్తా, అప్పుడు చెప్తా.
సరే ఏదో చెప్తాడంట విందాం మనం మళ్ళా. ఇంకా ఇట్లా ఉందన్నమాట ఇక్కడ ముందర నుంచి చూస్తా అంటే ఇలా ఉంది. నేను కూడా ఊరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అంటే నేను చదివిన స్కూల్ అయితే ఖచ్చితంగా చూపిస్తాను. ఇంతకుముందు పోయినప్పుడే ఒకసారి నేను చేద్దామని అయితే అనుకున్నానా, రాజుని అడిగినాను పోదాం రా స్కూల్ కాటికి అన్నప్పుడు హాలిడేస్, సమ్మర్ హాలిడేస్ సారులు ఉంటే ఇద్దరు ముగ్గురు సారులు ఉండింటారు. అప్పటి సారులు ఉండింటారు నాకు తెలిసి, అంత కొందరైనా ఉండింటారు. ఒకవేళ పోయి చేద్దామని చెప్పినా కానీ రాజు వినలేదు. ఇప్పుడైతే ఇంకా రాజు స్కూల్ చూపించిన చాలా హ్యాపీగా ఉంది. చెట్లు చూడండి అసలు ఎంత బాగున్నాయి. నిన్ను కోత ఎక్కడో తన్నిందన్నావు, ఎక్కడ?
కోసేదాన్ని
ప్లేస్ ఎక్కడ చిక్కులు పన్నావు? అది ముచ్చుకోత అంట ఫ్రెండ్స్.
ఆటి నుంచి
ఎవరైనా మా వీధిలోకి కోతులు అవి వచ్చినాయనుకో, ముచ్చు కోతులు.
అప్పుడు ఎవరు చూడలే అనుకున్నాం మా క్లాస్ రూమ్లో, కానీ అందరు చూసినారు.
స్కూల్కి వెళ్ళలేదా నువ్వు ఆ రోజు?
అప్పుడు ఆ రూమ్ మాది.
ఆ రూమా?
ఎవరు చూడలే అనుకున్నా నేను. అప్పుడు ముచ్చుకో తప్పితే అయిపోయా, స్కూల్ ఉండకపోతుండే అంత ఇస్తాండే.
ఏమట్లా?
అంటే అది అంత అల్లరి చేస్తాండే. ఈ నుంచి వచ్చి ఉరికిత్తి వచ్చి అది ఆ నుంచి ఎగిరి ఈడ ఈడ పడింది.
యాటి నుంచి?
ఈ నుంచి ఎగిరింది అది. దాంతోనే ఈడ పోయి పన్నా, సైకిల్ లేచిపోయినా చూసుకోకుండా.
రాజుకి అది పేరు పడిపోయింది అసలు. ఎప్పుడొచ్చినా రాజుని గుర్తు చేసుకుంటారు ఇంటికాడ.
మా స్కూల్లో గర్ల్స్ కానీ ఎవరు చూడలే అనుకున్నా, అందరు చూసినారు. మళ్ళీ మరుసటి రోజు స్కూల్ పోయాలికి అందరు నవ్వుతున్నారు. మా ఫ్రెండ్స్ అంతా అలా వచ్చేసారు. ఇంకా
చూడండి ఫ్రెండ్స్, ఇట్లయితే స్కూల్ ఉందన్నమాట. ఇంత విశాలంగా ఇంత బాగుంది అసలు స్కూల్ అయితే. స్కూల్కి వస్తే ఇల్లు మతికి రాదనమాట, అంత బాగుంది ఇక్కడ ప్లేస్ అయితే. కానీ ఇంటికాడ పిల్లలు చూస్తే, ఇక్కడ చూస్తే ప్లేస్ ఇంత బాగుంది, పిల్లలు ఎంత బాగా చదువుకోవచ్చు. కానీ ఇంటికాడ ఉన్న పిల్లలు చూస్తే స్కూల్ రావాలంటే ఏడుస్తూనే ఉంటారు. నేను పోను నేను పోనని దాచిపెట్టుకునేదో పోకోకుండా ఏదో ఒకటి చేసి ఇంటికాడ ఉంటాంటారు. చాలా మందిని చూస్తుంటా ఇంటికాడ ఎందుకు పోరు, స్కూల్ బాగాలేదా ఏమన్నానా అట్లా ఇట్లా అనుకుంటాంట. కానీ ఇక్కడ చూసి ఇక్కడ వచ్చి చూసినాక ఈ స్కూల్ చాలా బాగుంది అసలు. నిజంగా ప్రైవేట్లో చదివిన వాళ్ళకు కూడా ఇంత ఫ్రీడమ్ కానీ ఇంత ఇది ఉండదు, అంత బాగుందన్నమాట స్కూల్ అయితే. నిజంగా చెప్పాలంటే గవర్నమెంట్లే బాగుంటాయి. చదువు అనేది ఉంటే మనం ఎక్కడైనా కానీ చదవగలము. అది ప్రైవేట్ కానీ చదివితేనే బాగా చదువుతాము, ఇట్లా చదువుతాము, ఇది గవర్నమెంట్లో బాగా చెప్పరని కాదు, చెప్తారు. మన మన చదువుని బట్టి మనకు ఉంటుంది అంతే, అది మనలో ఉంటుంది. సారోళ్ళు అయితే బాగా చెప్తుంటారు.
అప్పుడు చదువు గురించి తెలియ, ఇప్పుడు చదువు అంతా విడిచిపెట్టినాక ఇప్పుడు తెలుస్తుంది.
నేనైతే చదువుకోవాలనుకున్నా, కానీ ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల చదువుకోకుండా పెళ్ళి చేసుకున్నా. ఇంక ఇప్పుడైతే ఇదన్నమాట రాజు స్కూల్ హోమ్ టూర్ లాగా మేము ఈ స్కూల్ మొత్తం చూపించేసినాము. ఎట్లుందో కామెంట్ చేయండి. రాజు చదివిన స్కూల్ అయితే ఇదన్నమాట. నేను కూడా ఊరికి వెళ్ళాక నేను చదివిన స్కూల్ అయితే ఇంకా వీడియో తీస్తాను. ఇదన్నమాట రా మేము ఈరోజు సండే చేసిన వ్లాగ్ అయితే ఇది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి తెలుగు అమ్మాయి వ్లాగ్ సాయి.
తెలుగు అమ్మాయి వ్లాగ్స్ సాయి. తర్వాత అయితే ఈ స్కూల్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఇట్లా అనమాట. ఏదో ఒక రోజు ఏదో ఒకటి సాధించి, అంటే నువ్వు చదివిన సారులు ఉంటారా స్కూల్లో?
ఇప్పుడు లేరు, ట్రాన్స్ఫర్ అయినారు.
లేరా?
ట్రాన్స్ఫర్గా రిట ట్రాన్స్ఫర్ అయినారు వేరే సార్కి.
ట్రాన్స్ఫర్ అయినారు అయ్యింటారు నాకు తెలుసు, ఎందుకంటే పదేళ్ళు అంటే చాలా లాంగ్ టైం కాబట్టి అయ్యింటారు. ఏదో ఒకటి సాధించాల. చదువు అయితే నిజంగా చదువుకోవాలి అబ్బాయి, ఈ కాలంలో అయితే చదువు ఖచ్చితంగా ఉండాల.
అంటే ఒకటే అంతా మా ఎప్పుడోసారి ఒకసారైనా మా బ్యాచ్ అంతా కలిసి ఇక్కడ కొంచెం సెలబ్రేషన్ చేసుకోవాలని.
అన్ని చిన్న చిన్న వయసులో చిన్న చిన్న ఏమంటారు చెడు ఆలోచనలు చేసి ఉండకూడదు, చదువుకోవాల. పెళ్ళి ఎప్పుడైనా చేసుకోవచ్చు, దానికి టైం ఉంటుంది. కానీ మేము మాకు తెలియక చిన్న వయసులోనే పెళ్ళి చేసుకున్నాము. అంటే మేము చేసిన మిస్టేక్ అని కాదు, ముందుకు చాలా ఉంటుంది. కానీ నేను చదువుకోవాల్సిన దాన్ని పెళ్ళి చేసుకున్న టెన్త్ అయిపోతేనే. రాజు ఇంటర్ చేసినావా నువ్వు? ఐటీఐ ఐటీఐ రాజన్న అదన్నా చదివినాడు, నేనైతే అది కూడా చదవలేదు.
అయితే
కానీ అంటే చదివింటే బాగుంటుంది అనమాట. మళ్ళీ మళ్ళీ రాదు స్కూల్ లైఫ్ కానీ ఏదన్నా కానీ, మనం ఎంత తిరిగి చూసినా రాదనమాట. ఎప్పుడు చేయాల్సిన ఎంజాయ్ అప్పుడే చేయాల. ఇంకా తొందరగా అయితే తొందరపాటు నిర్ణయాలు అయితే తీసుకోకూడదు. కొంచెం టైం ఉండాల దేనికైనా కానీ. కొంచెం ఏదైనా సాధించినాకే ఒక ముందు అడుగు వేయాలి ఎవరైనా కానీ. లేకుంటే మన అట్లాంటి వాళ్ళ జీవితాలలో అయితే చాలా కష్టం. ఇదన్నమాట మా వ్లాగ్ అయితే. ఇంకా ప్లీజ్ సపోర్ట్ చేసి మమ్మల్ని కొంచెం కామెంట్లు పెట్టండి, మాకు కూడా కొంచెం చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది.
ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
మీరు అంటే మేము చేసే మిస్టేక్ తెలుస్తాయి, వీడియోస్ చేస్తాం, మీరు అడగండి కామెంట్లో. కాకనే ఇన్ని రోజులు కూడా వీడియో సరిగ్గా చేయట్లేదు. ఇంక ఇట్లా ఈ స్కూల్ మొత్తం ఎలా ఉందన్నమాట. ఇంక ఈ స్కూల్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఇదే అనమాట మీకైతే రాజు చూపించినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు చాలా సంతోషంగా.
నేను ఎప్పటి నుంచో అడుగుతున్నా, మా మ్యారేజ్ అయినప్పటి నుంచి అడుగుతున్నా, మీ స్కూల్ చూపించు, మీ స్కూల్ చూపించు అని. తోలుకొని పోతానంటాడు, ఎప్పుడు తోలుకొని పోడు. కానీ ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసినాక ఇప్పుడైతే తోలుకొని వచ్చినాడు. ఇంకా నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu ammayi vlogs Sai.